ఏమిటమ్మా?
యో యమధర్మరాజా, నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి.
అసత్యములు మానవులు చెప్పెదరు, మేము చెప్పము.
నా కన్నీళ్లు చూసైనా.
నరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు.
స్వామి, తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేనకోడలికి నేను చచ్చిపోతాను తెలిస్తే దాని గుండె పగిలిపోతుంది. 2 రోజుల్లో మీరు నన్ను తీసుకువెడుతున్నాను విషయం దానికి తెలి. స్వామి,
అటులనే.
జూనియర్, జూనియర్, నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా?
బావా, అతడు నాటకాలు ఏముడు అనుకున్నాను, కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు కుంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను.
పోయే వాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే ఉన్నవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు.
మావయ్య,
సింధు,
నువ్వు అబద్ధం చెప్పావు కదా మావయ్య, నాకంతా అర్థమైపోయింది. నువ్వు చచ్చిపోద్దు, నువ్వు చచ్చిపోద్దు మావయ్య, నన్ను వదిలి వెళ్ళొద్దు. అమ్మ మీద ఒట్టేసి చెప్పు, నాతోనే ఉంటానని చెప్పు మావయ్య, చెప్పు.
హలో
హలో, ఆ శివాజీ, నేను చంద్రకాంత్ని. లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు. మా శిరీషకి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట.
హలో, డాడీ చెప్పింది నిజం, అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను. నన్ను క్షమించండి. మేము ఈరోజు తిరుమల బయలుదేరుతున్నా, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
బావా, నువ్వేం బాధపడకు. శివుడు భక్త మార్కండేయుని యముడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతాడని నమ్మకం నాకుంది. ఏదైనా ఉపాయం ఆలోచించుదాం.
ఆ రోజు నోరు తెరవబోతే బ్యాడ్ న్యూస్ చెప్పొద్దని నోరు మూయించారు. ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. ఆ శివాజీ జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని తవ్వించాడు. ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వెనతో దువ్వించిన వెంట్రుకలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రుకలు ఒకటే అని ప్రూవ్ అవుతాయి. దాంతో నేరం రుజువు అవుతుంది. మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది.
ఇవాళ శనివారం, రేపు ఆదివారం,
ఎల్లుండి సోమవారం అయితే ఏం చేయమంటావు?
అబే చుబ్బే.
ఆదివారం కొండ మీద అని పెండ్లైతే సోమవారం కోర్టులో మన పెండ్లైతుందిరా.
అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చేయాల.
గోవిందా గోవిందా.
యమహో యమ.
యమహో యమ.
ఒకటి బేకండి, బేకండి.
పీకండి.
మండినది.
ఎక్కడ?
ఇక్కడ. విచిత్రగుప్త దీనిని ఏమందురు?
ప్రభు,
మషాల అందరూ.
అందులకే నషాళమున కంటినది. అది ఏమి?
పేక.
అనగానేమి?
పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ.
ఓ,
మీరు ఆడండి ప్రభు.
మీరు ఆడండి, ఆడండి ప్రభు.
అటులనే.
ఊరికే ఆడిన ప్రయోజనమేమి? పందెము ఉండవలేను కదా.
ప్రభు, ఈ మానవుడు సామాన్యుడు కాడు. ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోపరాదు.
ప్రభు, చేయి మోపెదను కానిండు.
సమాప్తము.
ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి.
ముందు పందెం ఏమిటో తేల్చండి.
మీరు ముయ్యండి. యోయమ ధర్మరాజా, పందెంలో నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి. మీరు ఓడిపోతే నాకు 2 రోజులు గడువు ఇవ్వండి.
ఇంకను గడువ ఆ ఒక్కటి అడక్కు.
స్వామి, ఏకాకి అయిన నా సింధుకి దారి చూపించాలి. నా మేనకోడలికి కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రాములమ్మకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. శిరీష కుమరకుడితో పెళ్లి జరిపించాలి.
మీ అభీష్టము మాకు నచ్చినది, మాకు సమ్మతమే. మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం
శివాజీ గెలిచాడు, శివాజీ గెలిచాడు.
వీల్లేదు, ఈ మానవుడికి గడువు ఇవ్వడానికి వీల్లేదు. ఇది అధర్మ జూదము.
ఇది అధర్మ జూదమా? కళ్ళు తెరిచి చూడుము, దీనినే బొమ్మ అందురు.
కదా.
అయినను సరే ప్రభు, మీ పాదములకు నమస్కరిస్తున్నాను, నా మాట వినండి. ఇది మాయాజూదము.
విచిత్రగుప్త, మేము జూదమున ఓడితిమి, అతనికి వరము ఇచ్చెదము.
వలదు ప్రభు.
విచిత్రగుప్త, నీకు మతి పోయినది.
చిత్తము.
ఈతను వివాహమాడు కన్య మీనలగ్నమున జన్మించినది. ఆమెకు పునిస్త్రీ యోగమున్నది. ఆమె మెడలో తాళిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయుష్కుడగును. ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు.
ప్రభు, పోతన కాలు జారునేమోనని వచ్చి తమరు నోరు జారితిరి.
ప్రభువులకు ప్రణామములు.
ఓరి సుంఠ, అజ్ఞాని, కవట, దేవరహస్యమును చెప్పినావే. ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా? అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకనూ కొట్టుతూనే ఉన్నది.
ఇది నీ తప్పు కాదు. ఒరే టక్కరి మానవా, నా కుమారుని వల్లో వేసుకున్న నిన్ను ఈ క్షణమే వధించెదను.
తండ్రి, మీరు హద్దు మీరుతున్నారు. అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు 11:01 వరకు అతని కేశములెవరూ పీకలేరు.
ఈలోగా నేను శిరీష మెడలో తాళి కడితే ఆ తర్వాత కూడా పీకలేరు.
ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్.
వెర్రవేగకు, నీవు ఎటుల తిరుమల ప్రయాణించెదవో నేను చూచెదను. అష్టదిగ్బంధము గావించెద.
యమధర్మరాజా, సాక్షాత్తు దైవస్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగుపెట్టారు. మీ పాదములు కడిగి ఆ నీరు శిరస్సున జల్లుకొని మీ ఆశీస్సులు తీసుకునవలనని ఉన్నది.
శాంతియే కదా, అటులనే కానిము బాలా.
పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించుట ధర్మం కాదు.
పసిబిడ్డవు నీకు తెలియదు.
వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్ము.
ఓం లకతో మలకత భలక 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 వసత్ర కోమల చమకు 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 మలకతో బతనే కతో బతహాదనకే యమధర్మరాజు కొత్త మహామల సోమలక పుత్తునో భయానే యువ యమధర్మరాజు మహోకతక మేహేల కంబ సందనాకర ఉమేహత్వమోహ తలేక తంబహాయని భోగతక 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 మహాచుదం మహాకరేకతన మలకతో బతనే కతో బతహాదనకే యమధర్మరాజు కొత్త మహామల సోమలక పుత్తునో భయానే యువ యమధర్మరాజు మహోకతక మేహేల కంబ సందనాకర ఉమేహత్వమోహ తలేక తంబహాయని భోగతక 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 ఉంభో అప్ప సమహేరకరోతమనేస్ర బులోహతస్సహోమల అంబలాగత్సావరే కంబాళతనేన మై కసనేకో సంబలాక తంభయక తకటం పట్టసనకన సాసమునో కలోపతాతినిక సోమలహారో కోమతే.
ప్రభు, ఆ మానవుడు తప్పించుకుని పోతున్నాడు.
అటులనా?
స్వామి, సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది.
ఆల్రెడీ శని పట్టినట్టే.
అహో కూనా, ఎంత దెబ్బతీసితివే! అయినను వారెచ్చటికి పోయేదరు. త్వరగా కడుగుము.
ఓహో బాలిక, మమ్ములను ఇబ్బందిలో పెట్టినావు, త్వరగా కడుగుము.
ఏమి కడుగుట ప్రభు, ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరును శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజీ ఫంక్షన్ చేసుకునడం కూడా తథ్యము.
కుమారా రమ్ము.
ప్రభు ప్రభు,
ముహూర్తానికి టైం అయింది. పెళ్లి కుమారుడు ఎక్కడండి?
Shivaji, all the best.
అమ్మా.
ఏమిట్రా ఇంకా పెళ్లి కొడుకు రాలేదు?
అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది.
ఏమి టెన్షను, జీవితం అంతా టెన్షనే.
అమ్మా శిరీష, నా మాట విను. వాళ్ళు ఈ పాటి కొండ మీదకి వస్తూ ఉంటారు.
లేదమ్మా, ముహూర్త సమయానికి ఆయన వచ్చి తాళి కట్టకపోతే ఈ తిరుమలేసుని సన్నిధిలోనే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
శిరీష, పిచ్చి పట్టిందా? శివాజీ కొండ మీదకి వస్తుంటాడు. ముహూర్తం మిస్ కాకుండా ఉండాలంటే మనమే అతనికి ఎదురు వెళ్దాం.
తండ్రి, మీరెన్ని అడ్డంకులు కలిగించినను ఆ మీనలగ్న జాతకురాలు వరుణ్ణి వెతుక్కుంటూ తానే వచ్చుచున్నది. ఇక మనము వెనుదిరుగుట మంచిది. యముండ మీ కుమారుండ.
మానవ,
తండ్రి, ఇంకనూ 11 గంటల 1 నిమిషము కాలేదు. పాశము విసిరిన పరువు పోవును.
నీకు పట్టాభిషేకము చేసి మేము పెద్ద తప్పిదము చేసితిమి. నీవు నోరు మూసుకొనుము.
మీరు యమపురికి రండి, అమ్మతో చెప్పి మీ సంగతి తేల్చేస్తాను.
ముందే సంగతి చూడుము.
మావయ్య, తొందరగా వెళ్ళి తాళి కట్టు మావయ్య.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణ
మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా.
ఆహా, ఇది ఏమి?
తోక ముడిచినది.
కుమారా కుమారా కుమారా, ఈ పుణ్యక్షేత్రంలో 11 గంటల 1 నిమిషమునకు మీనలగ్న జాతకురాలిని పరిణయమాడి 111 సంవత్సరముల ఆయుష్ పొందితివి. ఇక మీదట పుత్ర పౌత్ర పర్యంతము సత్ప్రవర్తనతో నీతి నియమములతో సుఖముగా జీవించము.
విన్నారుగా, ఇక మనకు మిగిలినది ఆ యమజాతకుణ్ణి ఆశీర్వదించడమే.